అసలు వెంకట్రావుకి ఈ ఊరు తెలుసా, గల్లి తెలుసా, మీరు తెలుసా, మీ పేర్లు తెలుసా? అసలు ఎప్పుడన్నా మాట్లాడేవాడా? 10 రోజుల ముందు వచ్చినా వెంకట్రావుకి ఓట్లు వేశారు. అసలు వెంకట్రావుకి ఈ ఊరు తెలుసా, గల్లి తెలుసా, మీరు తెలుసా, మీ పేర్లు తెలుసా? అసలు ఎప్పుడన్నా మాట్లాడేవాడా? 10 రోజుల ముందు వచ్చినా వెంకట్రావుకి ఓట్లు వేశారు. 4 పార్టీలు మారాడు. కాంగ్రెసు, ఇందిరా కాంగ్రెసు, మళ్ళా కాంగ్రెసు, మళ్ళా టీఆర్ఎస్. జలగంవెంకట్రావు 6 పార్టీలు మారాడు. కాంగ్రెసు, ఇండిపెండెంటు, వైఎస్ఆర్ కాంగ్రెసు, అదే పద్ధతిలో మళ్ళీ టీఆర్ఎస్, అలాగే ఫార్వర్డ్ బ్లాక్ మొన్న అసెంబ్లీలో అది ఒక సింహం గుర్తు అంటే అది ఒక పార్టీ, అది ఫార్వర్డ్ బ్లాక్ అని. ఇప్పుడు బీజేపీ. మరి వాళ్ళు విలువలు లేని రాజకీయ నాయకులు ఉన్న కాలంలో విలువలు కలిగినటువంటి పార్టీలు ఉంటేనే మన తరపున నిజాయితీగా దెబ్బలాడగలుగుతారు. వాళ్ళు ఎందుకు ఇన్ని పార్టీలు మారుతారు చెప్పండి? మీకోసమా? మీకోసం మారుతారా వాళ్ళు? లెక్కలు ఉంటాయి వాళ్ళకి అన్నీ. అధికారంలో ఉంటే కోట్లు, వందల కోట్లు సంపాదించవచ్చు, మంత్రి పదవి వస్తుంది, ఎమ్మెల్యే గెలవచ్చు. వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు పార్టీలు మారుతారు. నేను మిమ్మల్ని అడుగుతున్నా, అందరినని దాన్ని నా ఉద్దేశం కాదు. అసలు ఏమన్నా ఇవన్నీ ఆలోచన చేస్తారు ఓటేసేటప్పుడు? ఏమి చేయరు, ఏమి చేయరు. మన కోసం ఉండేవాళ్ళు ఎవరు ఆలోచన చేయరు, మన కోసం ఇవన్నీ చేసేవాళ్ళు ఎవరు? పోనీ వాళ్ళు ఎప్పుడైనా చేశారా ఏమన్నా పని? ఏ పని చేయరు, రోజుకో పార్టీ మారుతారు. అసలు వెంకట్రావుకి ఈ ఊరు తెలుసా, గల్లి తెలుసా, మీరు తెలుసా, మీ పేర్లు తెలుసా? అసలు ఎప్పుడన్నా మాట్లాడేవాడా? 10 రోజుల ముందు వచ్చినా వెంకట్రావుకి ఓట్లు వేశారు. పోలీసులు పెద్ద ఫైట్, నన్ను అరెస్ట్ చేశారు. ఇది చెయ్యి అంత బయలిపోయింది, ఇప్పుడు కూడా దెబ్బలుండి ఉంటాయి ఇక్కడ. అట్లా ఎంత అరే వాడి ముక్కు ముఖం తెలియని వాళ్ళు వాళ్ళకి ఓట్లు వేసేస్తున్నారు. మీరు ఇంక ఎవరినేమో అడుగుతారు చెప్పండి? మీకు అడిగే హక్కే ఉంటుంది. మరి ఓట్లు వేసారు నా కోసం అని ఏదో పార్టీలో ఉన్నా మళ్ళీ ఏమవుతున్నారు, బతుకుతున్నారా సస్తున్నారా అని వచ్చి చూసేవాడు ఉన్నాడు ఎవడన్నా? ఒక ఆయనేమో ఇంట్లోనే ఉంటున్నాడు, ఒక ఆయనేమో అసలు ఎక్కడ ఉంటాడో తెలియదు. మళ్ళీ ఎలక్షన్లు అప్పుడు వచ్చారనుకో మళ్ళా పరుగులు తెస్తానే ఉంటారు వాళ్ళ చుట్టూ. అందుకని ఒకసారి మంచిగా ఆలోచన చేసుకోమని నేను కోరుతూ, ఇప్పుడు మీకు సంబంధించిన పనులు ఏమేమి ఉన్నాయో మొత్తం రాసేవ్వండి. ఖచ్చితంగా ఆ పనులన్నీ ఉదాహరణ ఒకటి చేపిద్దాం. తర్వాత ఇళ్ళు ఇటువంటివి వచ్చినప్పుడు అసలు ఏమీ లేని వాళ్ళు ఎవరన్నా ఉండి స్థలం ఉంటే వాళ్ళకి చేపిద్దాం. ముందు.
5 రూపాయలు పోతుంది. ఇది కనపడి కనపడకుండా ఇంకో బోర్డు కట్టాలి.
ఓకే.
కదా.
అవును సార్.
మన 30K లైన్ వేశారు మన కొత్తగా, దాని కలెక్షన్ అయిపోగా ఎల్ఎంఏ లైన్ అట్లే ఉంటుంది, ఈ కలెక్షన్ ఇవ్వట్లేదు.
అన్న చెప్పండి రామారావు చెప్పు. ఇప్పిస్తాను, కొద్దిగా శంకుస్థాపనలో ఉన్నాం, రేపు అయిపోద్ది.
33 KS line sir కొత్తగా వేశారు మనకి, కానీ దాని కలెక్షన్ వేయకపోవడం వల్ల ఆ ఎల్ఎంఏ లైన్ ఎల్ఎంఏ ఉంటుంది, పాతదే.
పాతది సార్, పాత లైన్, పాత తీసేయాలండి.
అది తీసేయాలా, కొత్త కలెక్షన్ ఇవ్వాలి సార్, చాలా ఇబ్బందిగా ఉంది.
అది పొద్దున చెప్పాను, పొద్దున్న చెప్పాము.
అది గెలిచినాకనే ఈ వర్క్లు మొత్తం స్టార్ట్ అయినాయి. అన్ని గల్లీకి రోడ్లు కాలువలు, ఏ ఏ గల్లీలో కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా రోడ్లు కాలువలు మొత్తం పూర్తి చేశాము. ఆ ఘనత భారత కమ్యూనిస్ట్ సిపిఐ పార్టీకి దక్కుతుంది. అలాగే జాన్మే గారిని 2 నిమిషాలు మాట్లాడాల్సి కోరుతున్నాను.